రేయ్, ఎవడో ఏదో కూశాడని పంతంతో నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా? నా మాట విని దిగరా. ఎంఐటి వదులుకుని ఐఏఎస్లోకి వచ్చి ఏం పీకుతావురా? నీ చేదస్థానికి ఎవడో ఒకటి చేతిలో చస్తావు, లేదా పిచ్చెక్కి ఎర్రగడ్డకెళ్తావు. అమెరికానగానే ప్రశాంతంగా బతుకుతారులే అని పండగ చేసుకున్నాను. మళ్ళీ మురగ చెట్టు ఎక్కావు. మీరేనా చెప్పండి.
ఐఏఎస్ ఇంటర్వ్యూలో ముగ్గురులో ఒక్కరే సెలెక్ట్ అవుతారంట కదండి. ఒకవేళ ఫెయిల్ అవ్వచ్చేమో. ఇప్పుడే ఎందుకంత కంగారు?
పిచ్చి మా లోకం. మెయిన్స్ ఎగ్జామ్లో 500కు ఒక్కడే పాస్ అవుతాడు. అరాకొరా ఇంట్రెస్ట్తో అదే పాస్ అయ్యాడు. ఇంటర్వ్యూ ఒక లెక్క ఆడికి. రేయ్, ఈ డెసిషన్ గురించి రేపు నువ్వే బాధపడతావు. దిగరా నానా.
కనీసం బాధపడే వరకైనా ట్రై చేయనివ్వండి మిస్టర్ దశరథ్. 25 ఏళ్ళు వచ్చాయి, నా బతుకు నన్ను బతకనివ్వండి.
రేయ్, 5 ఏళ్ల వయసు నుంచి అదే చేస్తున్నావు కదరా, ఫ్లైట్ మిస్ అవుతావు. దిగరా.
నాన్న ఆపుతావా? వాడి డాబా నుంచి ఫ్లైట్లో వెళ్ళినా ఆ ఫ్లైట్ అందుకోలేడు. అనవసరంగా అరిచి ఆయాసపడకు. పదరా.
లుక్ మిస్టర్ దశరథ్, ఈ ప్రపంచంలో అందరికన్నా నా గురించి ఎక్కువగా తెలిసిన మనిషి మీరు. టైంకి టికెట్ క్యాన్సిల్ చేస్తుంటే ₹1,00,000 మిగిలేదు. అది మాత్రం నా అకౌంట్లో వేయకండి.
అమెరికా వెళ్ళట్లేదంటే ఇంట్లో అడుగు పెట్టుకో.
అలా గెంటేస్తారేంటండి?
ఆడిష్టానికి పెరిగాడు, ఇప్పుడు ఇష్టానికే బతుకుతాడంట. చుట్టూ మనం ఎందుకు?
ఏరా, నీ పెంట్ హౌస్ రెంట్కి ఇస్తావా? అక్కడ మా నాన్న నసుండదు కాబట్టి ఒక 5,000 ఎక్స్ట్రా ఇస్తా.
ఏడిసావులే, తగలడు ఇంకా.
ఆ బ్యాగ్ తీసుకో.
అప్పుడు ముఫాసా క్లిఫ్ మీద నించుని సింబాని తిరిగి చూడకుండా పారిపోమన్నాడంట.
ముఫాసా కూడా పారిపోవచ్చు కదా.
సింబాని కాపాడడానికి ఎనిమీస్తో ఫైట్ చేయాలి కదా.
డాడీని చూసి 23 డేస్ అయిందా ఆంటీ, ఫోన్ కూడా చేయలేదు.
డాడీ వెళ్ళిన చోట సిగ్నల్ ఉండదు కదా, అందుకే కాల్ చేయలేదు. నువ్వు డాడీని ఎంత మిస్ అవుతున్నావో డాడీ కూడా నిన్ను అంతే మిస్ అవుతుంటారు. ఇటు చూడు, నువ్వు బుద్ధిగా స్కూల్కి వెళ్ళావనుకో, డాడీ వచ్చేస్తారు.
Myra, hi. Any news?
No.
పోలీసులు ఏమంటున్నారు?
యాజ్ యూజువల్ వెతుకుతున్నావు అంటున్నారు.
Oh God.
Hospital నుంచి ఏవైనా క్లూస్ దొరికాయా?
Nothing. Yeah, I let you know if I find anything. Hey Myra, Myra.
Yeah.
మీ అన్నయ్య మిస్సింగ్కి దీనికి కనెక్షన్ ఉందో లేదో తెలియదు కానీ తను మిస్ అయిన రోజున గుణ అనే ఒక రౌడీ వరుణ్ణి కన్సల్టేషన్కి విజిట్ చేశాడని నర్స్ చెప్పింది.
ఇది ప్రజాస్వామ్యమా? గత వారం జరిగిన ఎన్నికల్లో బూత్ ఓపెన్ అయిన గంటలోనే తన ఓటు రెగ్గైన యువకుడు విసిరిన ప్రశ్న ఇది.
పొగరా మూర్ఖత్వమా? ఒక్క ఓటు తప్పినందుకు మొత్తం వ్యవస్థనే తిట్టడం ఆ యువకుని మూర్ఖత్వం. వ్యవస్థ గురించి ప్రాక్టికల్ నాలెడ్జ్ లేని ఇలాంటి మూర్ఖులు దేశం వదిలి పారిపోవటమే దేశానికి మంచిది.
వ్యవస్థ మీద మండిపడ్డ ప్రతోడిని యాంటీ నేషనల్ అని చెప్పి దేశం నుంచి తరిమేయడానికి దేశమేమి ఒక డప్పు సొత్తు కాదని ఆ యువకుని వాదన.
అలా మండిపడితే తగలబడిపోయేది మనమేనని ఆ తండ్రి ఆవేదన.
అరే అసలు ఎక్కడుందిరా ఈ న్యూస్ అంతా?
అచ్చవకుండా ఆగిపోయిన న్యూస్లే.
రే, అబద్ధం చెప్పకు, నిజం చెప్పు, నిజం చెప్పరా. నువ్వెవరితోనో గొడవ పెట్టుకున్నావు కదా, నిజం చెప్పరా.
ఏయ్ అక్క ఆగు,
రే, ఏమీ లేకుండానే ప్రిన్సిపల్ పేరెంట్స్ రమ్మంటాడా?
అక్క ఆగు.
ఏం చేసావు చెప్పరా, అబద్ధం చెప్పకు, నిజం చెప్పు. నువ్వు
గొడ్డును బాధలు బాధతావు ఏంటి? కొంచెం కూడా సెన్స్ లేకుండా.
ఏమైందో వాడిని అడుగు. ఆ ముక్కు క్రికెట్ ఆడుతుంటే పగిలింది కాదు, స్కూల్లో ఎవరితోనో గొడవ పడ్డాడట. ఇప్పుడు పేరెంట్స్ వస్తేనే గానీ స్కూల్లో అలో చేయరని చెప్పి ఆ బస్సు ఎక్కించుకోకుండా వెళ్ళిపోయాడు.
అయితే చంపేస్తావా? టెర్రరిస్టులు ఎక్కడో లేరు, అమ్మా నాన్నల రూపంలో ఇంట్లోనే ఉంటారు.
ఆ ఎదో కోచింగ్ వల్లే ఆడట తయారయ్యాడు.
నువ్వు వెళ్ళు, నేను తీసుకెళ్తాలే.
ఏదో ఒకటి చేసుకోండి మీ మామ అల్లుళ్ళు.
Excuse me sir.
Yes, come in.
Yes sir.
మీ అబ్బాయా?
మీ పిల్లలా?
వాళ్ళ అత్తయ్యని.
వాడి మావయ్యనే. చెప్పండి, what's the problem? I love you, if you love me circle yes, if you don't circle no.
Hello, అది నేను మీకు ఇచ్చిన లవ్ లెటర్ కాదు. మీ వాడు మా అమ్మాయికి ఇచ్చిన లవ్ లెటర్.
చెప్పండి, ఏం చేద్దామంటారు?
ఏం చేద్దామంటారేంటండి, వాడి చెంప పగలగొట్టక.
చంపాలు పగలగొడితే వాడి ఫీలింగ్స్ చచ్చిపోతాయా?
షావనిస్టిక్.
ఎక్స్క్యూజ్ మీ, మీ యాక్షన్ చూస్తే అమెరికాలో పెరిగినట్టున్నారు. ఇది సర్కిల్ చేసింది ఎవరు?
ఓహో, అది చూసి వాడు వీడి ముక్కు పగలు కొట్టాడు, వీడేమో వాడి ముక్కు పగలు కొట్టాడు, అంతేనా?
పీట్ని కొట్టింది నేను కాదు.
What a shame.
ఇందులో షేమ్ ఫీల్ కావడానికి ఏం లేదండి. వాళ్ళ మైండ్లో ఉన్న లవ్ వేరు, మీ మైండ్లో ఉన్న లవ్ వేరు. వాళ్ళ దృష్టిలో లవ్ అంటే ఇష్టం. పిల్లలు పెరిగే కొద్దీ ఒక్కో వయసులో ఒక్కో రిలేషన్షిప్ గురించి నేర్చుకుంటారు. అవి మనం ఎంత ప్యూర్గా చూస్తే వాళ్ళు అంతే ప్యూర్గా చూస్తారు. రే ఆర్య, ఆంటీకి సారీ చెప్పి ఇంకెప్పుడు ప్రియాతో మాట్లాడని ప్రామిస్ చేయి.
I'm sorry.
No wait Pete, ఆర్యాని కొట్టినందుకు నువ్వే తనకి సారీ చెప్పు.
ఏమండి మీరు సారి చెప్పడం ఏంటండి? ఇలాంటి వెధవల్ని తాట తీసి ఒంటి కాలం మీద స్కూల్ మధ్యలో రోజంతా నిలబెట్టాలి. లేకపోతే రేపొద్దున అబ్బాయి లెటర్లు రాసుకుంటూ అమ్మాయిలు వెంట తిరుగుతారు మా స్కూల్లో.
మీరు అలా పనిష్ చేసి పబ్లిసైజ్ చేస్తేనే వాళ్ళు అలా చేస్తారు. లవ్ అనే మాటకి అర్థం కూడా తెలియదు సార్ వాళ్ళకి. వాళ్ళని అలా వదిలేను sir.
No no no, I won't accept this settlement. Right now I'm suspending this boy with immediate.
No, it's okay sir, I'm withdrawing my complaint. Priya, Pete, come let's go. Okay.
Sir, మీ ఇంట్లో ఫ్రస్ట్రేషన్స్ అన్నీ స్కూల్కి మోసుకురావద్దు. Thank you sir. Padara. Excuse me, my name is Abhi.
Hi Myra.
If you don't mind, can you spend some time together?
Excuse me.
అదేనండి, మీరు మావాడితోటి నేను మీ పిల్లలతోటి టైం స్పెండ్ చేయొచ్చా అని.
Oh sure.
Okay please.
What do you want to talk?
ఎరా, నీకు తెలుగు రాదా?
వచ్చు, కానీ వాడికి ఇష్టం లేదు.
అమ్మ నా బంగారం, నీకెవరు నేర్పించారు ఎంత తెలుగు?
మా నాన్న.
ఓ సరే, మీ ఆంటీ ఏం చదువుతుంది? ఎన్ని రోజులు ఉంటుంది ఇక్కడ?
మైరా అంటే ట్రినిటీ కాలేజ్లో music student. Daddy research trip నుంచి తిరిగి వచ్చేంత వరకు ఇక్కడే ఉంటుంది. తర్వాత అమెరికా వెళ్ళిపోతాం.
ఓ, వలస పక్ష. సరే, నాకు ఈ చిన్న పజిల్ సాల్వ్ చేస్తావా? నువ్వు తెల్ల, వీడేమో తెల్లదేసి, మీ ఆంటీ ఏమో దేశీ. ఇంత చిన్న ఫ్యామిలీలో ఇన్ని యాక్సిడెంట్స్ ఎలా జరిగారా బంగారం?
Silly, it's so simple. మా నాన్నమ్మ ఇండియన్, మా తాతయ్య అమెరికన్. డాడీ తాతయ్యలా తెల్లగా పుట్టాడు, అత్తేమో నానమ్మలా ఇండియన్లా పుట్టింది. నేనైతే నా డాడీలా తెల్లగా పుట్టాను, వీడేమో మా మమ్మీలా ఇండియన్లా పుట్టాడు.
ఓహో, So simple.
That's all. Simple. But my mommy is dead though.
అమ్మ నా బంగారం, I'm so sorry రా.